మళ్ళీ పెద్దవాళ్ళకి మళ్ళీ పెట్టచ్చు.
అది కొంచెం
ఓకే, నేను ఒకసారి వర్కౌట్ చేస్తాను. నైంటీ పర్సెంట్ ఇస్తున్నాం
నైంటీ పర్సెంట్. అది ఇప్పుడు మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు సీఎంగా ఉండేటప్పుడు ఇంట్రొడ్యూస్ చేసినారు అది.
పెద్దవాళ్ళకంతా అఫోర్డ్. నీలాంటి వాళ్ళందరూ కాదు కాదు, నీకు నాకు అఫోర్డబిలిటీ ఉంది కదా.
మళ్ళీ అందరికీ నేను చెప్పే పది ఎకరాల వరకు పెడితే బాగుంటుంది.
ఓకే, ఒకసారి వర్కౌట్ చేద్దాం, చెప్తాను, మాట్లాడతాను, నేను మాట్లాడతాను. ఇక్కడ వరకు పది ఎకరాలు ఇచ్చేసి అందరికీ, అందరిని పెట్టేయండి, ఎంతమంది పెడతారో చూద్దాం.
బాసరపేట దాకా అయిపోయింది నేషనల్ హైవే. ఇక్కడ పెండింగ్.
ఉందండి, అది కూడా ఉంది, నిన్న కూడా మాట్లాడాం, ఆ రివ్యూ చేస్తున్నాం, వీళ్ళని తొందరలో కంప్లీట్ చేస్తాం. సుబ్రహ్మణ్యం వెనక్కి బ్రీఫ్గా, నాకు టైం మళ్ళా అమరావతికి వెళ్ళాలి.
మరి కిసాన్ పిఎం కిసాన్ వచ్చి ఆరు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి పూర్తిగా నమోదు కాలేదండి. అందుకని మీరు చెప్తే అక్కడ అవుతుందని.
ఏది
పిఎం కిసాన్
అవన్నీ ఇస్తున్నారు కదా,
అది రెండు వేల పంతొమ్మిది నుంచి నమోదు కాలేదు కొత్తవి.
మళ్ళీ అదే సీల్ చేశారా?
దీన్ని బాగా ఇచ్చేసి
అదే అది క్లోజ్ చేశారా? ఓపెన్ ఉందా? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీకు ఏమైనా ఐడియా ఉందా? ఓకే, నేను నేను టేకప్ చేస్తాను, నేను మాట్లాడతాను, అది నేను మాట్లాడతాను.
దేశానికంతా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది కానీ వాళ్ళు ఏంటంటే ఎక్కువ మంది ఇప్పుడు డివిజన్ పెట్టేసి ఎక్కువ అడుగుతారనే ఉద్దేశంతో సీజ్ చేశారు, సీలింగ్ పెట్టారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
సరే, అట్లాగే.
నేను ఒకసారి మాట్లాడతాను, I will take it up. ఇంకెవరండి?
ఇబ్బంది పడకుండా చేస్తున్నాము. రెండోది వచ్చింది మా ఊరంటే ఇక్కడ అనుమతి కూడా మాకు లేదు. ఇక్కడికి వస్తే మాకు ఏమాత్రం కూడా పంపిస్తామనేది కానీ మేము మాట్లాడిస్తాం పెద్ద ఆయన తండ్రి కానీ మాకు ఏది కానీ మాకు లేదు సార్.
అన్ని కాదు, అందరితో మాట్లాడుతున్నాను కానీ అన్ని ఏరియాలు తీసుకుంటే ఒకటేసారి చేయలేమనే ఉద్దేశంతో ఇది ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద తీసుకున్నాం.
సార్ సార్
ఇది అవుతానే పుల్లయ్య గారిపల్లి, కొటాల ఇవన్నీ కూడా తీసుకుంటే చంద్రగిరి దాకా అన్నీ మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా తీసుకుంటాను, చేద్దాం.
సార్ అవును సార్. సార్ మా సార్ మా పుల్లయ్య గారిపల్లిలో ఒక బాలకృష్ణనాయుడు అని మీకు తెలుసుంటుంది సార్, కొత్తపల్లి బాలకృష్ణనాయుడు అని.
Will do it.
ఆయన చనిపోయినాడు. వాళ్ళ కొడుకు అనారోగ్యంలో ఉన్నాడు. వాళ్ళ వాళ్ళకి ఇల్లు లేదు సార్, పూర్తి ఇల్లు పడిపోయింది. వాళ్ళకి చిన్న సహాయం చేయమని చెప్పి మేము కోరుతున్నాం సార్.
Okay, అది రాసుకోండి, చేద్దాం. ఓకే అండి, మీరు ఎమ్మెల్యే చెప్పండి, నేను చేపిస్తాను నేను.
కే బాల బాలకృష్ణనాయుడు గారు సార్. సరే సార్, thanks.
ఆయన భార్య పేరు రాసుకొని అది చేయండి.
సార్
ఓకే, ఏంటి మా ఏంటి చెప్పండి, ఏదైనా ఉంటే మీ సజెషన్స్ ఉంటే చెప్పండి, లేకపోతే
సార్ ఏపీ ఫైబర్ గురించి
సార్
సార్ ఒక త్రీ.
ఈ ఈ కాన్సెప్ట్ని ఒకసారి పాంప్లెట్ వేసి డిస్ట్రిబ్యూట్ చేయండి. ఊరూరు డిస్ట్రిబ్యూట్ చేసి ఏమేం చేస్తున్నా వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళు కూడా దీంట్లో అసోసియేట్ అవుతారు.
సార్ మామిడి మానగడ్డకు దారి లేదు సార్.
ఏంటి దగ్గర పెట్టుకోండి.
మామిడి మానగడ్డకు రోడ్డు లేదు సార్. చిన్నపాటి వర్షం వస్తే కూడా కల్వర్ట్ వెళ్ళిపోతుంది సార్.
ఇప్పుడు ఏమంటున్నాం, ఆ రోడ్లు ఇది కూడా వచ్చేస్తుంది, ఆ కాల్వారు కూడా వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తాయి.
ఓకే.
ఇప్పుడు అన్ని హ్యాబిటేషన్స్కి వచ్చేస్తాయి.
ఓకే అండి, కూర్చో కూర్చో, నువ్వు కూర్చోమ్మా. మళ్ళీ అందరినీ ఒక్కొక్కరిని మహాని.
ఏపీ ఫైబరు మనకు లేదు సార్, ఒక త్రీ కిలోమీటర్స్ వరకు ఉంది.
ఏదమ్మా?
తర్వాత ఏపీ ఫైబర్ సార్, రెండు వేల పదహైదులో మీరు ఏపీ ఫైబర్ పెట్టారు సార్.
ఓకే,
అదేంటంటే మాకు ఇంకా అవైలబుల్లోకి రాలేదు సార్. మా విలేజ్ పూర్తిగా చాలాసార్లు మేము అడిగాము.
ఏపీ ఫైబర్ మీరు తీసుకోండి. ఫైబర్ గ్రిడ్ చెప్తాను. ఎవ్రీ హోమ్ కంపల్సరీగా ఎంత గిగాబిట్ కావాలనో అంత ఇస్తాం. ఎడ్యుకేషన్కి అన్నిటికీ ఇండ్లకు కూడా, అవి కూడా వైఫై కూడా ఇచ్చేద్దాం, అవి కూడా పెట్టుకోండి. ఓకే, ఇమ్మీడియట్గా చేయమంటాను. అది కూడా ఒకటి దీంట్లో ఇంక్లూడ్ చేయండి, ఫైబర్ కూడా.